హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇంట్లో ఉండే అటుకులతోటే ఈజీగా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడలు తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. జల్లెడ తీసేసుకుందాం. ఒక కప్పు atukulu వేసుకుందాం. వీటిని ఒకసారి జల్లించేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకుందాం. వాటర్ అన్ని కూడా వడకట్టేసుకోవాలండి. ఇలా వాటర్ అన్నీ పోయిన తర్వాత ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అటుకుల్లో నెమ్ము ఉందంటే పిండి కలుపుకునేటప్పుడు పిండి లూజ్ అయిపోతుందండి. నెమ్మంతా ఆరిపోయి atukulu ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. దీంట్లో 4 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, మీడియం సైజు ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి.
హాఫ్ టేబుల్ స్పూన్ కారం. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. నీళ్ళు ఏమీ వేయకండి. ఫస్ట్ అటుకుల్లో నెమ్ము ఉంటుంది కదా, అందుకని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. చూడండి, పిండి అనేది ఇలా కొంచెం గట్టిగా ఉండాలండి. కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్ లాగా చేసేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. చిన్న చిన్న వడల్లాగా ప్రిపేర్ చేసేసేయండి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. పిండి అనేది లూజ్గా చేసేసారంటే వడలు కరెక్ట్గా రావండి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పట్టేస్తుంది. పిండి ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా. చూసారా, అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. మనం ప్రిపేర్ చేసుకున్న వడలు ఉన్నాయి కదా, ఒకటొకటిగా వేసేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మంట హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల ఉడకదండి, పైన ఏమో కలర్ చేంజ్ అయిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక సైడ్ ఫ్రై అయిపోయాయి, ఇంకొక సైడ్ ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం.
ఎంతో tasty గా ఉండే అటుకులతో వడలు రెడీ అయిపోయాయండి. మీరు ఖచ్చితంగా ఈ వడల్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you.